Jai Bhim 99 News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఎర్గట్ల మండలం తాళ్ల రాంపూర్ గ్రామంలో జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి జేవీఎన్ భారతలక్ష్మి, నిజామాబాద్ జిల్లా సిపి సాయి చైతన్య పాల్గొన్నారు. నిజామాబాద్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి భారతలక్ష్మి మాట్లాడుతూ ప్రజా దర్బార్లు పెట్టి శిక్షలు వేసే కాలం పోయిందని, చట్టం ఎవరికి చుట్టం కాదని, గ్రామాభివృద్ధి కమిటీలు అభివృద్ధి చేసే పనులు చట్టానికి లోబడి చేయాలని అన్నారు. గాంధీ చెప్పినట్టు గ్రామ స్వరాజ్యాలు ఉండాలని అన్నారు. కానీ అమాయక ప్రజలపై గ్రామ బహిష్కరణ చేసి వారిపై ఫైన్లు విధించడం చట్టపరమైన పని కాదని అన్నారు. రాజ్యాంగం ముందు అందరూ సమానులే అని, అగ్రకులాలకు ఒక మాదిరి, బడుగు బలహీన వర్గాలకు ఒక రకమైన శిక్ష ఉండకూడదని అన్నారు. నిజామాబాద్ సిపి సాయి చైతన్య మాట్లాడుతూ గ్రామాభివృద్ధి కమిటీలు చేసే అభివృద్ధి పనులు మితంగా ఉండాలని, కానీ అపరిమితంగా ఉంటే చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని అన్నారు. గ్రామాభివృద్ధి కమిటీలో మహిళలు ముందుకు వచ్చి తమ వంతు పని చేయడానికి ముందుకు రావాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆదేశాల మేరకు ఈరోజు లీగల్ లిటరసీ క్యాంప్ ఈరోజు తాళ్ల రాంపూర్లో పెట్టడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, ఈ ఆర్మూర్ మండల ప్రాంతంలో కానీ ఏరియాలో కానీ గ్రామాభివృద్ధి కమిటీలు అనేవి ఏదైతే గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తున్నాయో వాటి ఆ పేరు చాటున కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నారని చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. అంటే ఉదాహరణకి కుల బహిష్కరణ చేయడము, గుడులలోకి రానివ్వకపోవడము, లేదా జరిమానాలు పెద్ద మొత్తంలో అమౌంట్స్ జరిమానాగా విధించడము, ఇట్లాంటి కొన్ని ఇల్లీగల్ చట్ట వ్యతిరేకమైన పనులు కూడా చేస్తున్నారని చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి మాకు. అలాగే రాష్ట్ర హైకోర్టు వారికి కూడా దీని మీద చాలా కంప్లైంట్స్ వచ్చాయి. దాని మీద వారు మాకు ఆదేశం ఇవ్వడం జరిగింది, ఇటువంటి విషయాలలో ఒకసారి వెళ్ళి పరిశీలించమని. ఆ సందర్భంగా మేము ఇక్కడ ఈ లీగల్ సర్వీసెస్ క్యాంపుని కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకనంటే ఎన్నో సోషల్ సర్వీసెస్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, అవన్నీ పనిచేస్తున్నాయి. గ్రామాభివృద్ధి కమిటీ కూడా అలాగే ఒక సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ అనుకోవాలి. అది అభివృద్ధికి మాత్రమే పనిచేయాలి కానీ చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలకు పనిచేయకూడదు. కాబట్టి వాళ్ళకి ఆ విధమైనటువంటి లీగల్ అవేర్నెస్ కల్పించడానికే ఈరోజు వచ్చాము. ఎవరైనా సరే చట్టానికి లోబడి మాత్రమే పనిచేయాలి. అలా పనిచేయనప్పుడు మాత్రము ఆ చట్టం తీసుకునే చర్యలకు బాధ్యులు అవుతారు. ఆ విషయాన్ని వాళ్ళందరికీ క్లియర్గా చెప్పడానికి, ఒక మెసేజ్ పంపించడానికి, ఇటువంటి కార్యకలాపాలు ఇక ముందు చేయకుండా ఉండడానికి, అభివృద్ధిని మాత్రమే వాళ్ళు చేసుకునే విధంగా ఇంకెటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు వాళ్ళు చేయకూడదని కరాఖండిగా చెప్పడం జరిగింది. సో ఆ విషయం కోసమని, ఆ అవేర్నెస్ కోసమని ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టాము. ఇది ఒక మంచి సందేశాన్ని అందరికీ పంపిస్తుందని ఆశిస్తున్నాము. ఎవరైతే గ్రామాభివృద్ధి కమిటీలు ఉన్నాయో, ఎవరైతే ఇట్లా చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు చేస్తున్నారో వాళ్ళు ఈ రోజు నుంచి అవన్నీ కూడా మానేసుకొని ఓన్లీ అభివృద్ధి మాత్రమే వాళ్ళు చూసుకోవాలని, గ్రామ అభివృద్ధికి మాత్రమే పాటుపడాలని, ఇంకోసారి ఇటువంటి కంప్లైంట్స్ జనాల నుంచి రాకుండా చూసుకోవాలని, వస్తే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఎటువంటి కంప్లైంట్లు ఎవరు కూడా దాన్ని ఎటువంటి కంప్లైంట్ వచ్చినా కానీ చట్టం ఖచ్చితంగా దాని మీద చర్య తీసుకుంటుంది. ఈ మధ్య కోర్టులలో కూడా శిక్షలు పడిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ వాళ్ళు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.